హలో అందరికీ, welcome to our channel Radhika Sarathi. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే మీరు వ్లాగ్ అయితే చూడబోతున్నారు. మరి అంతకన్నా ముందు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ రోజు ఏంటంటే మీరు తిరు మీరు తమ్నైల్లో కూడా చూసేసి ఉంటారు ఆల్రెడీ, తిరుమలకి అయితే వెళ్తున్నాం. యాక్చువల్గా ప్రతి నెల తిరుమలకి వెళ్తాం, మీకు అందరికీ తెలుసు. చాలా మందికి మన సబ్స్క్రైబర్స్కి తెలిసిన వాళ్ళకి అందరికీ చాలా మంది అడుగుతూ ఉంటారు కూడా నన్ను, ప్రతి నెల వెళ్తారు, మీకు టికెట్స్ ఎలా దొరుకుతాయి అదన్నీ. అవన్నీ కూడా నేను వీడియో మొత్తం అయ్యే లోపల మీకు నీట్ వివరాలు అవన్నీ కూడా ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పున్నాను. కొత్తగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా చెప్తాను. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడే పూజ అవన్నీ అయిపోయినాయి. ఇంకా ఇంట్లో వాళ్ళంతా రెడీ అవుతూ ఉన్నారు. ఫస్ట్ ఇంట్లో మనమైతే ఫస్ట్ రెడీ అయిపోతాం కదా, మనం రెడీ అయిపోయి వీళ్ళని ఇంకా కదిలిస్తే కానీ తొందరగా కదలరు ఇంట్లో వాళ్ళు. రెడీలు అవుతూ ఉన్నారు. అందుకని నేనేసే ఇప్పుడు ఇంట్రడక్షన్ అయితే చెప్పేస్తున్నాను. తిరుమలకి వెళ్ళబోతున్నాం. యాక్చువల్గా ప్రతి నెల వెళ్తామని చెప్పాను కదా, అలా వెళ్ళి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, వచ్చేయడం ఇదే జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి ఏంటంటే కొంచెం స్పెషల్ అనమాట. ఈరోజు తిరుమలలో నిద్ర చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇంకా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు మేము ఉండడం చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది కదా. నలుగురు పిల్లలు హాస్టల్లో ఉంటారు. అలా ఇప్పుడు నలుగురు ఉన్నాం కాబట్టి మంచిగా తిరుమలలో దర్శనం చేసుకొని ప్రశాంతంగా తిరుమలలో అన్ని ప్లేసెస్ని ఆస్వాదించి, అంటే వీలైనంత వరకు హ్యాపీగా దైవ దర్శనం చేసుకొని రావాలని అనిపిస్తుంది. సరే అయితే ఇంకా వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. మొత్తం వీడియో అంతా చూసేసేయండి. మీకు నచ్చుతుందని అనుకున్నా మొత్తం వీడియో చూసి తప్పకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ అవి కూడా ఇస్తాను. తిరుమల టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి అవన్నీ కూడా వీడియోలో చెప్తాను.
ఫస్ట్ అయితే ఇక్కడ మేము సుబ్బయ్య గారి హోటల్‌కొచ్చామండి తిరుపతిలో. ఎందుకంటే యాక్చువల్‌గా నేనైతే వంట చేయలేదనమాట. ఇంకా ఎలాగో తిరుమలకెళ్తున్నాం కదా అని చెప్పనేసి వంట చేయకుండా ఇక్కడ తిరుపతిలో సుబ్బయ్య గారి హోటల్ పెట్టి కూడా టూ ఇయర్స్ అవుతుంది. మేము తిరుపతి వచ్చిన కొత్తల్లో అనమాట. ఆహ్, సరే ఇక్కడైతే బావుంటుంది మీల్స్, భోజనం అని చెప్పనేసి ప్యూర్ వెజ్ ఉంటుంది కదా అని ఇంకా ఫ్యామిలీ మొత్తం ఉన్నాం కదా! ఆ టూ ఇయర్స్ అయింది. మళ్ళీ కూడా తినాలనిపించిందనమాట. వచ్చాము. ఇక్కడ మీరు వాళ్ళు ఏ విధంగా పెడతారు ఇవన్నీ కూడా మీరు నీట్‌గా చూడొచ్చు. అన్నీ ప్రతి కర్రీ కానివ్వండి, పచ్చడి కానివ్వండి, స్వీట్ కానీ పేరు పేరున చెప్పి మనకి వడ్డిస్తుంటారన్నమాట. ఇక్కడ వీళ్ళు వడ్డించే విధానం అవి కూడా అండి చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉంటాయి. అసలు మామూలుగా మన నెల్ మా నెల్లూరు, తిరుపతి ఇటు సైడ్ ఏంటంటే ఆహ్, జస్ట్ హోటల్‌కెళ్ళామంటే అన్నీ ఇట్లా పెట్టేసి ఆకులో పెట్టేసి వడ్డిచ్చేసి ఎళ్ళిపోతారు. బట్ ఇలా స్పెషల్‌గా ఇలా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి నేమ్స్ చెప్తూ ఇంకా కొసరు కొసరు వడ్డిచ్చి ఈ టైప్ అయితే మా సైడ్ ఉండదనమాట. అందుకని మాకైతే చాలా స్పెషల్‌గా అనిపిస్తది ఈ హోటల్‌లో.
పులిహోర అండి, పప్పుతో కాంబినేషన్ కలుపుకొని ట్రై చేయండి, బాగుంటుంది.
పప్పుతో బాగుంటుందా?
టుడే స్పెషల్ అండి జాక్ ఫ్రూట్ బిర్యానీ, పనసకాయ. ఈ ఈ కర్రీ కాంబినేషన్ అండి, గోబీ కర్రీ, టమాటా రైస్.
పనసకాయ బిర్యానీ.
దీనికి వచ్చి రైతా వేస్తామండి. మేడం గారు ఇందులో ప్రతి ఐటమ్ అన్లిమిటెడ్, ఏది ఎన్నిసార్లు వడ్డిస్తాం, ఏది వదలకుండా తినాలి. ఓకే, ఏది వదిలినా మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ చేయండి. నెక్స్ట్ రైస్ పొళ్ళు అన్నీ వస్తాయి, వేస్తాం.
దీంట్లో గీ వేస్తానన్నారు.
నెక్స్ట్ రైస్
అదనమాట. చూస్తున్నారు కదా! ఎలా అనిపించింది? మీరు కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వారు సుబ్బయ్య గారి హోటల్ గురించి తెలియని వాళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అయితే మేము ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు నేను ఒక రీల్ తీసి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టానండి. అప్పుడైతే అసలు భయంకరమైన కామెంట్స్ వచ్చాయి. ఏం బాగుండదు అక్కడ, మీరు యూట్యూబర్స్ కాబట్టి మీకు అలాగా అంత ఇదిగా దగ్గరుండి వడ్డిస్తున్నారేమో అది ఇది అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. అవన్నీ పొరపాటండి. అసలు నేను యూట్యూబర్ అనే వాళ్ళకి తెలీదు. ఇప్పుడు నేను తీసే వీడియో కూడా అసలు ఎవరికి నేను యూట్యూబ్ అని కానీ ఏది కానీ తెలీదు. బట్ వాళ్ళ స్ట వాళ్ళ సైడ్ అంటే కాకినాడ సైడ్ ఆ రెస్పెక్ట్ అవైతే బాగా చాలా బాగా అనిపించిందనమాట మాకు. అండ్ అసలు కడుపు నిండిపోయి భయంకరంగా వద్దు వద్దు అంటున్నా వాళ్ళు తినాల్సిందే అని చెప్పని బలవంతంగా వడ్డించి పెట్టారు. ఈ స్టైల్ అయితే మా మా సైడ్ ఉండదు కాబట్టి మాకు చాలా డిఫరెంట్‌గా కొత్తగా చాలా బాగా కూడా అనిపించిందనమాట.
దోసకాయ చట్నీ.
మరి మీరు ఎవరైనా కాకినాడ సుబ్బయ్య గారి హోటల్లో తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉన్నిందని. అండ్ ఇక్కడ నేను తినేది వచ్చేసి పనసకాయ బిర్యానీ అనమాట. ఇది కూడా ఫస్ట్ టైమే నేను ట్రై చేయడం. బాగుంది టేస్ట్ అయితే. నిజంగా ఏదో మటన్ బిర్యానీ ఆ టైప్‌లో ఉందన్నమాట.
రైస్ రెండు భాగాల కింద పెడతానండి.
బాగుంది టేస్ట్ కూడా.
రెండు పొళ్ళు వేస్తాను, కర్రీస్ ఏం కలపద్దు. కరివేపాకు పొడి, ఆవకాయ వేస్తానండి. కంది పొడి, పప్పు, ఆవకాయ, నెయ్యి వేస్తాను. కరివేపాకు పొడికి రెండిట్లో ఏదో రోడ్ చట్నీ, ఓకేనండి. నెయ్యి వేస్తాను. ఇది తిన్నాక కర్రీస్ తినాలండి.
అండ్ ఈ హోటల్‌కి పర్టిక్యులర్‌గా రావడానికి ఒక రీజన్ కూడా ఉందండి. ఈ మధ్య ఒక కొన్ని రోజులుగా ఏంటంటే మా లాస్య మా వెజ్ మీల్స్ తిందాము అని చెప్పని అంటా ఉన్నింది. సరే వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం. ఈ లోపల మా రిషి కూడా వచ్చింది కాబట్టి ఫ్యామిలీ నలుగురమే ఉన్నాం కదా, హ్యాపీగా ఎలా తినొచ్చు అని చెప్పనేసి ఇక్కడికి వచ్చామన్నమాట.
టూ సెకండ్స్ మీరు వస్తానండి, అది అందరూ కలిపేద్దామని. ఇందులో మజ్జిగ పులుసు,
మజ్జిగ పెరుగు లేదా?
పెరుగు వస్తుంది ముందు, ఇది తినేసాక అప్పుడు పెరుగు, మళ్ళీ రైస్ పెట్టి, మళ్ళీ రైస్ పెట్టి పెరుగు.
సరే మజ్జిగ పులుసు వేయండి. మళ్ళీ ఎందుకు మీరు అటు ఇటు వెళ్ళి రావడం? ఇంకా చాలు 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 చాలు.
ఒక ముద్ద. ఈ రెండు తినాలి, మరి ఇటు సైడ్ తోయకూడదు. అమ్మ మీకు రసం రెండు భాగాలు చేసుకుంటారు.
ఒక ముద్ద అమ్మ.
అండ్ చూసారు కదా! ఫైనల్‌గా అరటిపండు అయితే ఇచ్చారు లాస్ట్‌లో. ఇలా అయిందనమాట హోటల్‌లో. ఆహ్, ఫుడ్ అయితే బాగా కడుపు నిండా తిన్నాము. బాగా అనిపించింది. అండ్ ఇక్కడే చాలా టైం కూడా మాకయిపోయింది. చాలా టైం ఒక టూ అవర్స్ వరకు హోటల్‌లోనే ఉన్నాం. ఇంకా ఇంక ఇక్కడి నుంచయితే తిరుమలకైతే బయలుదేరుతున్నాం. అసలు యాక్చువల్‌గా మే నెలలో ఫుల్‌గా వర్షాలు కూడా పడుతున్నాయి ఇప్పుడైతే. ఆహ్, అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా! మంచిగా ఉంది క్లైమేట్ అయితే చల్లగా ఉంది. ఎండ అయితే అసలు లేదు. ఆహ్, ఫుల్‌గా అప్పుడప్పుడు వర్షం పడటం, అప్పుడప్పుడు కొంచెం క్లైమేట్ కామ్‌గా అలా ఉంటుంది. అండ్ ట్రాఫిక్ ఇక్కడ చూస్తున్నారా? మన తిరుమల అలిపిరి దగ్గర వెళ్ళేటప్పుడైతే ఎంత ఎన్ని కార్లున్నాయో చూసారు కదా! క్రౌడ్ అయితే హెవీగా ఉందండి. అండ్ ఇప్పుడైతే నేను మీకు కొన్ని విషయాలైతే షేర్ చేద్దాం అనుకున్నా. మీకు ఆల్రెడీ ఇంట్రడక్షన్‌లో చెప్పాను కదా నేను. మేము ప్రతి నెల వెళ్తుంటామనమాట తిరుమలకి. కాబట్టి ఎలా ఎళ్తారండి అని చాలామంది అడుగుతున్నారు. మీకెలా టికెట్స్ దొరుకుతాయని చెప్పనేసి. యాక్చువల్‌గా ఏంటంటే నేనొక వీడియో కూడా పెట్టున్నానండి. నేను షార్ట్ వీడియోస్ షేర్ చేస్తాను. ఈ వీడియోకి సంబంధించినవన్నీ కూడా షార్ట్ వీడియోస్‌లో మీకు లింక్ అయితే పెడతాను. లాంగ్ వీడియో ఉంది. మనము యాక్చువల్‌గా ఫస్ట్ ఏంటంటే చేయాల్సింది ఆహ్, టీటీడీ యాప్ ఉంటుందండి. యాప్‌నయితే డౌన్‌లోడ్ చేసుకోండి. ఈ విషయం తెలిసిన వాళ్ళుంటే ఇగ్నోర్ చేయండి. తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. టీటీడీ యాప్ మనము గాని డౌన్‌లోడ్ చేసి పెట్టుకున్నామంటే, ఆ యాప్‌లో ఏంటంటే మనకి ప్రతి నెల ఇరవయో తేదీ నుంచి మనకి డేట్స్ అన్నీ రిలీజ్ చేస్తూ ఉంటారనమాట. ఆర్జిత సేవలని కానివ్వండి, మనం ఇప్పుడు నేను వెళ్తున్న మూడు వందల రూపాయల టికెట్ కానివ్వండి, తర్వాత లోకల్ టెంపుల్స్ ఉంటాయి. ప్రతీదీ మనకి అప్డేట్స్ అయితే ఇస్తా ఉంటారు. ట్వంటీయత్ నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట. మాక్సిమం ప్రతి నెల ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీల్లో మనకి ఈ మేము వెళ్ళే మూడు వందల రూపాయల టికెట్ అయితే ఉంటుందన్నమాట. ఆ టికెట్స్ చేసుకోవచ్చు. మనం అవి గాని ఫాలో అవుతున్నామంటే మనకి నీట్‌గా అప్డేట్స్ అన్నీ తెలుస్తుంటాయి. ఏ రోజు ఏ సేవలుంటాయి, ఏ సేవలకి టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇలా అన్నమాట. ప్రతి నెల నేనైతే ఆహ్, కరెక్ట్‌గా ఆ టైంకి మార్నింగ్ పది గంటలకైతే ఈ యాప్‌ల ద్వారా మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మనం కొంచెం ఆహ్, కొంచెం కాన్షియస్‌గా ఉండి, కొంచెం మనము ఆధార్ కార్డు నంబర్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టుకుని దగ్గర చేసుకుంటే ఈజీగా ప్రతి నెల వెళ్ళొచ్చు. అండ్ థర్టీ డేస్ గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆర్జిత సేవలు వాటికైతే మటుకు మనకి సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండాలి. అంటే మన ఆహ్, త టీటీడీలో కళ్యాణం అవి చేయించుకుంటాం కదా! అలాంటి సేవలన్నిటికీ కూడా ఆరు నెలలకు ఒకసారే పర్మిట్ ఉంటుంది. బట్ ఈ మన మూడు వందల రూపాయల టికెట్లు దర్శనానికి మటుకు ప్రతి నెల అంటే థర్టీ డేస్ గ్యాప్‌లో మనం వెళ్ళొచ్చనమాట. పర్ పర్సన్‌కి థర్టీ డేస్ గ్యాప్‌తో మనం వెళ్ళొచ్చు. అలా ఆ విధంగా మేము ప్రతి నెల కూడా నేను చేస్తూ ఉంటాను. మా నలుగురికి చేస్తాను. బట్ మా రిషి అయితే హాస్టల్‌లో ఉంటుంది కాబట్టి ప్రతి నెల ఆమెకి రావడానికి కుదరదు. కాబట్టి తన టికెట్ ఇంకా మేము హుండీలో వేసామని అన్నట్టుగా అనుకుంటాం. మేము ముగ్గురం నేను, మా వారు, మా లాస్య మటుకు ఖచ్చితంగా ప్రతి మంత్ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఖచ్చితంగా అయితే వచ్చి స్వామి దర్శనం అయితే చేసుకొని వెళ్తుంటాం. అండ్ ఫైనల్లీ మాకైతే దర్శనం బాగా జరిగింది. ఒక టూ అవర్స్‌లో దర్శనం అయిపోయింది.
అండ్ ఇంకా బయటకొచ్చేసి ఇక్కడ కూర్చొని చాలా సేపు ఉన్నాము. తర్వాత ఫోటోస్, వీడియోస్ అవన్నీ కూడా తీసుకున్నామనమాట. క్లైమేట్ అయితే చాలా బావుంది. అండ్ అదే విధంగా రష్ కూడా చాలా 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 ఎక్కువుందండి. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ అవ్వటం, మే నెల అందరికీ తెలిసింది కదా! పిల్లలందరికీ సెలవులు. పైగా మేము వెళ్ళిందేంటంటే శనివారం రోజు. వీకెండ్స్ మామూలుగానే తిరుమలలో చాలా క్రౌడ్ ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఉండడం, సే మామూలుగా మన సర్వదర్శనానికైతే లైన్ ఎంత లైన్‌లున్నాయంటే, అవి చూసైతే నిజంగా భయమేసింది. వీళ్ళకి దర్శనం ఎన్ని గంటలు పడతది? ఎన్ ఎప్పుడు బయటకొస్తారా అని అనిపిచ్చింది మాకు. యాక్చువల్‌గా ఇంటికొచ్చేసిన తర్వాత మేము చూస్తే న్యూస్‌లో వాటిల్లో సోషల్ మీడియాలో ఆహ్, తిరుమల దర్శనానికి సర్వదర్శనం వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు అలా పడుతుంది అని అవన్నీ కూడా చూసామనమాట. కాబట్టి మీరు సేఫ్‌గా కొంచెం చూసుకొని అయితే వెళ్ళండి. పిల్లలతో వెళ్ళేవాళ్ళు, పెద్దవాళ్ళతో వెళ్ళేవాళ్ళు. కొంచెం ఇవన్నీ కొంచెం మనము ముందుగానే అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి గదా! మనకి టీవీల్లో, వాటిల్లో, న్యూస్‌లో. చూసుకొని వెళ్ళడం బెస్ట్. ఎందుకు అక్కడికెళ్ళి ఇబ్బంది పడడం అనేది చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే చూశాను చాలా చాలా లైన్ అయితే ఉంటుంది. యాక్చువల్‌గా నేను ఈ వ్లాగ్ తీసి కూడా వన్ వీక్ అవుతుందండి. పోస్ట్ చేయడం లేట్ అయింది కొంచెం. అండ్ ఇలా అయితే మా దర్శనం జరిగిందనమాట. ఈ నెలైతే కొంచెం స్పెషల్‌గా నలుగురం ఫ్యామిలీ మొత్తం వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొనొచ్చాము. స్వామివారి దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది. అండ్ యాక్చువల్‌గా నేను చెప్పాను కదా! అక్కడే ఉండాలి, ఆహ్, నిద్ర చేయాలనుకున్నాను. బట్ అయితే మేము అనుకున్నట్టుగా మాకు రూమ్ అయితే దొరకలేదు. ఇంకా సరే అని చెప్పనేసి మాకు ఎలాగో కింద తిరుపతిలోనే కాబట్టి మేముండేది. సరే ఇంటికెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చేసాము. అండ్ చూస్తున్నారు కదా! ఇక్కడ మొత్తం హెవీ ట్రాఫిక్ అనమాట. కార్లు కూడా ఆగిపోతున్నాయి. చాలా చాలా క్రౌడ్ ఉంతే ఉంది తిరుమలలో. మరి ఇంకా తిరుమల అంటే షాపింగ్ అయితే చేయాలి కదా! టైం లేదు. బట్ కొంచెం అలా ఏదో కొన్ని బ్యాంగిల్స్ తీసుకుందాం అన్నట్టు చూసాను. బట్ అయితే ఏం కొత్త మోడల్స్ కనిపించలేదు నాకు. తీసుకోలేదు. అండ్ కి- కిందకైతే దిగేస్తున్నాం. ఇదంతా మీకు లైటింగ్స్ కనిపించేదంతా కూడా తిరుపతి అనమాట. నైట్ నైట్ వ్యూ అనమాట ఇదంతా. తిరుమలకి వెళ్ళే వాళ్ళు చాలా మందికి మీరు చూసే ఉంటారు. కొండ ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు ఈ వ్యూస్ అయితే. మరి మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీరు కూడా తిరుమలకి వెళ్తూ ఉంటారా? నెల నెలా కాకపోయినా కనీసం మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకైతే నేను పెట్టే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను షార్ట్ వీడియోస్ కింద లింక్ అయితే పెడతాను. మీరు ఒక్కసారి ఆ వీడియోని కూడా చూసి మీరు ఈజీ వేలో మీరు ఎలాగా టీటీడీ టికెట్స్‌ని బుక్ చేసుకోవచ్చు అనేది ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్‌గా చెప్పున్నాను. అదనమాట అండి ఈరోజు వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.